హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. Devi నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం ఆవ పెట్టిన pulihora. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం టెంపుల్ స్టైల్లో ఉంటుంది. సో ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని 250 ml cup rice తీసుకున్నాను, అంటే పావు కేజీ దాకా ఉంటుందండి ఈ రైస్. వాటర్ వేసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇది మూత పెట్టేసుకుందాము. ఇలా నానబెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయటం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి 3 విజిల్స్ వచ్చాక ఆవిరిపోయాక మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ రైస్ని ఇలా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకోవటం వల్ల రైస్ మనకి ఆరిపోతూ ఉంటుంది. ఇది చల్లారలాగా ఇందులోకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని 3 ఎండుమిర్చి వేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం, అంటే వేగనిద్దాం, వీటిని కొంచెం వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని, ఇదంతా కూడా మెంతులు వేయటానికి చేదేమీ రాదండి, మంచి టేస్ట్ వస్తుంది pulihora కి. సో చూడండి, ఇలా అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత లాస్ట్గా 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని నువ్వులు చిటపటమనేదాకా లో ఫ్లేమ్లో వీటిని బాగా వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. నువ్వులు చిటపటమని ఆవాలు చిటపటమనేదాకా లో ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వీటిని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పూర్తిగా చల్లారాకే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ అయిన ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, మనం తీసుకున్న రైస్కి 30 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. 30 గ్రాములు కానీ 40 గ్రాములు కానీ తీసుకోండి. అంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక అరగంట నానబెట్టుకొని వాటర్ ఏమీ లేకుండా చింతపండును మాత్రమే మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని, నానబెట్టిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కొద్దిగా వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాము. మీరు వీలైతే చింతపండుని ఉడకబెట్టి మ్యాష్ చేసుకొని మెత్తటి గుజ్జైనా తీయచ్చు. సో ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్న ఈ చింతపండుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మరీ పలచగా ఉండొద్దు, గట్టిగా ఉండాలండి. ఇలా చింతపండునంతా కూడా ఒక ప్యాన్లోకి వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పావు టీ స్పూన్ సాల్ట్, రెండు కానీ 3 కానీ పచ్చిమిర్చి చీలికలు వేసుకొని 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఈ ఆయిల్లో చింతపండు బాగా ఉడికించుకుందాము. ఈ ఆయిల్ సైజ్కి వచ్చేదాకా కూడా ఈ చింతపండుని ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత లాస్ట్గా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ బెల్లం వేసుకొని బెల్లం కూడా మనం నలగొట్టి వేస్తాం కాబట్టి తొందరగానే చింతపండు వేడికి మెల్ట్ అయిపోతుంది అనమాట. బెల్లం కరిగేదాకా ఉంచేసుకొని చింతపండుని బాగా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకొని, ఇలా ఉడికించుకుని ఈ చింతపండుని రైస్లోకి వేసేసుకుందాము. రైస్లోకి వేసుకొని గిరిటతో చింతపండు వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ గిరిటతో కలుపుకొని తర్వాత చేతితో కలిపేసుకొని రైస్కి అంతా కూడా ఈ చింతపండు గుజ్జు అనేది పట్టించేసుకుందాము. మీరు కావాలంటే పసుపుని చింతపండులోకి యాడ్ చేసుకోవచ్చండి. చింతపండు ఉడికేటప్పుడు పసుపు వేయచ్చు, నేను అప్పుడు వేయలేదు. మీరు కావాలంటే ఆ టైంలో వేసేసుకోండి. ఇలా అంతా కూడా చింతపండు రైస్కి పట్టించేసాక సో ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆన్ చేసి పోపు పెట్టేసుకుందాము. అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యేటప్పుడు 2 టీ స్పూన్లు పచ్చి పల్లీలు వేసుకుందాము. పల్లీలు వేగేలోపు ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని 2 ఎండుమిర్చి తుప్పి వేసుకొని, అలానే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపుని బాగా వేయించుకుందాము. ఈ పోపు అంతా వేగిన తర్వాత మీ దగ్గర ఉంటే కొద్దిగా ఇంగువను కూడా వేసేసుకోండి. ఇంగువను వేసుకొని ఇందులోకి ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకొని ఇదంతా కూడా పోపు అంతా బాగా వేగిన తర్వాత ఈ పోపుని మనము ఇప్పుడు రైస్లోకి వేసేసుకోవాలి. రైస్లోకి వేసుకొని ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాము. మనకి మామూలు పులిహోరకి ఆవు పులిహోరకి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. ఈ పోపుని రైస్లోకి వేసుకుని ఇదంతా కూడా రైస్కి బాగా పట్టించేసాక లాస్ట్లో మనము పొడి కొట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఆ అది ఆ pulihora ఇదంతా కూడా పులిహోరలో కలిపేసుకున్నాక లాస్ట్లో మనం మిక్సీ వేసుకున్నాం కదా ఫస్ట్, ఆ పొడి ఇందులోకి వేసేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆవు పెట్టిన pulihora రెడీ అయిపోయింది. ఇదంతా కూడా కలిపేసుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈ పులిహోరకి ఎక్కువ యాడ్ అయిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆవు పెట్టిన pulihora రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ నైవేద్యాన్ని పెట్టేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.